शिवाजी महाराज की, शिवाजी महाराज की, शिवाजी महाराज की,
అయిపోయిందా?
शिवाजी महाराज की, शिवाजी महाराज की।
ఛత్రపతి శివాజీ మహారాజ్ కనుక చూసినట్టయితే మరాఠీ సామ్రాజ్యాన్ని ఏర్పాటు చేసి తను పది పదిహేడు సంవత్సరాలకే తల్లి అయినటువంటి జీజాబాయి కోరిక మేరకు మొఘలులు ఆ సామ్రాజ్యాన్ని అక్కడ ఉన్నటువంటి దేవాలయం పైన దాడులు చేస్తున్నటువంటి క్రమంలో ఈ దొంగతనాలను నివారించాలి, గుడులను కాపాడాలన్నటువంటి ఆలోచన విధానాన్ని తన తల్లి జీజాబాయి ఎప్పుడైతే ఛత్రపతి శివాజీ మహారాజ్కు చెప్పిందో వెంటనే పదిహేడు సంవత్సరాల వయసులోనే అక్కడ ఉన్నటువంటి మొఘళ్ళపై యుద్ధం చేసి తన సొంత సామ్రాజ్యాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది.
ఏ ఆగ్రా తిరుగుతా.
ఇక్కడ ఛత్రపతి శివాజీ కనుక చూసినట్టయితే దళిత సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తి తను ఏర్పాటు చేసినటువంటి సామ్రాజ్యంలో ముఖ్యంగా బడుగు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి వ్యక్తులు మాత్రమే తన సైన్యంలో ప్రాతినిధ్యం కల్పించడం జరిగింది. అదే కాకుండా ఛత్రపతి శివాజీ మరి ఒక దళిత యువకునికి ఆర్థిక నిధులు ఏర్పాటు చేసి మరి మెయిన్ రోడ్డు పైన అప్పట్లో మరి అస్పృశ్యత అంటరానితనము విపరీతంగా ఉన్నటువంటి సందర్భంలో ఈ అస్పృశ్యుల తరఫున ఛత్రపతి శివాజీ నిలబడి తనకు సాయి హోటల్ను కూడా ఏర్పాటు చేసి తన సైన్యంలో మొత్తాన్ని కూడా దళితులనే ప్రమోట్ చేయడం అన్నటువంటి జరిగింది. ఇదే కాకుండా ఛత్రపతి శివాజీ తన సామ్రాజ్యంలో సామ్రాజ్య స్థాపన చేసేటప్పుడు అగ్రవర్ణ మనవాదాలకు వ్యతిరేకంగా మరి యుద్ధం చేసే క్రమంలో మనవాదులు తను పట్టాభిషేకానికి సహకరించకుంటే ఆ అక్కడ కూడా తను ఒక అడుగు తగ్గి తను సామ్రాజ్యాన్ని స్థాపించేటప్పుడు కాలు బొటన వేలుతోటి తిలకదానం అన్నటువంటిది చేయడం జరిగింది. ఇన్ని అవమానాలు భరించినటువంటి ఛత్రపతి శివరాజు శివాజీ మహారాజు ఖచ్చితంగా దళితుల కోసం పాఠశాల ఏర్పాటు చేసి దళితుల కోసము సైనిక దళాన్ని ఏర్పాటు చేసి తన సామ్ అక్కడ ఉన్నటువంటి అనేక మంది.